మాజీ కేంద్ర మంత్రి వర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు సిక్కోలు ఘనకీర్తిని ప్రపంచ స్థాయిలో చాటి చెప్పిన దివంగత నేత శ్రీ కింజరపు ఎర్రన్నాయుడు గారి 67వ జయంతి సందర్భంగా నిమ్మాడ గ్రామంలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి జోహార్ ఎర్రన్న నినాదాలతో ఆయన్ను స్మరించుకున్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, టెక్కలి శాసనసభ్యులు శ్రీ కింజరపు అచ్చెన్నాయుడు, పార్లమెంట్ సభ్యులు శ్రీ కింజరపు రామ్మోహన్ నాయుడు, రాజమహేంద్రవరం శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి భవానీ అనంతరం ఆయన ఘాటు వద్దకు చేరుకుని కుటుంబ సభ్యులతో నివాళులర్పించారు. వారితో పాటు మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు కింజరపు హరివర ప్రసాద్, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూర రవికుమార్, ఇచ్చాపురం శాసనసభ్యులు బెందాళం అశోక్, పాతపట్నం మాజీ శాసనసభ్యులు కలమట వెంకటరమణ, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి, నరసన్నపేట మాజీ శాసనసభ్యులు బగ్గు లక్ష్మణరావు, గొండు శంకర్తో పాటు నియోజకవర్గం ముఖ్య నాయకులు, యువ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ ఎర్రన్న! జోహార్ ఎర్రన్న! జోహార్ ఎర్రన్న! అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.